ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. అయోధ్య రామమందిరాన్ని గడిచిన 11 రోజుల వ్యవధిలో సుమారు 25 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని అధికారులు వెల్లడించారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈరోజు, రేపు తిరుపతిలో పర్యటిస్తారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్పై వివిధ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రకాశం జిల్లా అవతరణ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. తిరుమలలో హిందూయేతర భక్తులకు ఆఫ్లైన్లో శ్రీవారి సేవకు నమోదు చేసుకునే అవకాశం త్వరలో కల్పిస్తామని అధికారులు తెలిపారు. వార్తల వివరాలు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామమందిరానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ముగిశాక గడిచిన 11 రోజుల వ్యవధిలో సుమారు 25 లక్షల మంది భక్తులు బాలరాముడిని దర్శించుకున్నారని అధికారులు వెల్లడించారు. 11 కోట్ల రూపాయల విరాళాలు అందాయని తెలిపారు. భక్తుల రద్దీ కారణంగా ఆలయ నిర్వాహకులు దర్శన సమయాలను ఇటీవల పొడిగించారు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులు బాలకరామును దర్శించుకోవచ్చని అధికారులు తెలిపారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈరోజు, రేపు తిరుపతి, తిరుమలలో పర్యటిస్తున్నారు. రేపు ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర మంత్రి దర్శించుకోనున్నారు. అనంతరం తిరుపతిలోని ఆకాశవాణి కేంద్రంలో పీఐబీ, ఆకాశవాణి, దూరదర్శన్ ఛానళ్లకు సంబంధించిన ప్రతినిధులతో కేంద్ర మంత్రి సమీక్షా సమావేశంలో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్ తూర్పు, మధ్య, దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలు జాతీయ స్థాయిలో తొలి 10 స్థానాల్లో నిలిచి ఏ గ్రేడ్ సాధించాయని ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. రాష్ట్ర ప్రజల అవసరాలకు తగ్గట్టు రోజువారీ విద్యుత్ సరఫరాలో ఎటువంటి అవాంతరాలు లేకుండా విద్యుత్ సరఫరా చేస్తున్నామని వెల్లడించారు. ఈ క్రమంలో దేశ సగటు విద్యుత్ సరఫరాను మించి రాష్ట్రంలో విద్యుత్ను అందిస్తామని పేర్కొన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్ ద్వారా దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేశారని Vijayawada కు చెందిన పలువురు ప్రముఖులు తెలిపారు. ముఖ్యంగా పేద, మధ్యతరగతి ప్రజలకు ప్రయోజనం చేకూర్చే కీలక ప్రకటనలు చేశారని అన్నారు. రూఫ్ టాప్ సోలార్ పాలసీ కింద కోటి ఇళ్లకు 300 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనున్నట్టు ప్రకటించారని, విద్యుత్ బిల్లుల నుంచి విముక్తికి కొత్త సోలార్ పథకం ప్రకటించడం హర్షణీయమని అన్నారు. అంకుర పరిశ్రమలకు ప్రోత్సాహకాలు, రాయితీలు ఇవ్వడం శుభపరిణామమని CII Vijayawada zone chairman Venkataramana పేర్కొంటూ,
ఇంటర్ షార్ట్ బడ్జెట్ లో we are very happy with the budget అండి. ఎందుకు అంటే టెక్ సావీ కంపెనీస్ కి she proposed 1 lakh crore budget propose చేశారు. ఆ బడ్జెట్ తో మాలాంటి స్టార్ట్అప్స్ కి నిల్ ఇంట్రెస్ట్ కానీ or lowest rate of interest కాకుండా ఒకవేళ ఆల్రెడీ లోన్స్ ఉన్న కంపెనీస్కి అయితే మళ్ళీ రెన్యూల్ చేయడానికి ఆప్షన్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది పెద్ద welcome note ఇది. అదే కాకుండా ఈ డీప్ టెక్ సావీ కంపెనీస్ కి ఎస్పెషల్లీ డిఫెన్స్ సైడ్ బాగా R&Dకి సపోర్ట్ చేయడం జరిగింది. ఈవీ గురించి హైలైట్ చేయడం జరిగింది అనమాట. అంటే లాస్ట్ టైం మ్యామ్ ప్రపోజ్ చేసిన PLI scheme ఏదైతే ఇంట్రడ్యూస్ చేశారో న్యూ ఏజ్ కంపెనీస్కి ఛార్జ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చర్స్ కానీ, సెమీ కండక్టర్స్ కానీ ఇవన్నీ కూడా మ్యామ్ హైలైట్ చేశారు. ఆ డెఫినెట్గా స్టార్ట్అప్స్ కానీ, న్యూ ఏజ్ కంపెనీస్ కానీ, డిఫెన్స్ సెక్టర్ కానీ డెఫినెట్గా బాగా సపోర్ట్ వస్తుంది కోరుకుంటున్నామండి.
ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా వివిధ పారిశ్రామిక యూనిట్ల స్థాపనపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను విజయనగరం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. జిల్లా పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక మండలి సమావేశం ఈరోజు కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించారు. జిల్లాలో కొత్త పరిశ్రమలు, పారిశ్రామిక వాడల స్థాపన విస్తరణకు ఉన్న అవకాశాలు, భూముల కేటాయింపు, రాయితీ విడుదల తదితర అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మెరకముడిదాం మండలం గర్భాం వద్ద సాల్వెంట్ ఎక్స్ట్రాక్షన్ ప్లాంట్స్, భీమాలి వద్ద మామిడి తాండ్ర తయారీ క్లస్టర్లను ఏర్పాటు చేయడానికి పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. వివిధ పథకాల కింద ఇప్పటివరకు అనుమతులు మంజూరు చేసిన యూనిట్లను వెంటనే ప్రారంభించేందుకు కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రకాశం జిల్లా అభివృద్ది పథంలో సాగుతోందని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా పతాకాన్ని ఆవిష్కరించారు. టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్పందన సమావేశ మందిరంలో అవతరణ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా 1970 సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీన ప్రకాశం జిల్లాను ఏర్పాటు చేశారని అన్నారు. జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతోందని దినేష్ కుమార్ పేర్కొంటూ,
జిల్లా ఫార్మేషన్స్ తర్వాత జరిగిన వివిధ అభివృద్ధి కార్యక్రమంని చూస్తే ముఖ్యంగా చీమకుర్తిలో జరిగిన బ్లాక్ గ్యాలక్సీ గ్రనైట్ ఎక్స్ప్లోరేషన్స్ చెప్పవచ్చు. దాని ద్వారా జిల్లాకి దాదాపుగా ఒక 30% ఆఫ్ ఎకనామీ రావడం జరుగుతుంది. సాగర్ నీళ్లు కాల్వల ద్వారా మన జిల్లాకి తీసుకురావడం, దాదాపుగా 1.2 lakh acres of irrigated lands అన్ని కూడా రావడము, 12 to 13 మండల్స్లో అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఫార్మర్స్ ఒక సస్యశ్యామలం అవడము, దాని తర్వాత వెలిగొండ అని ఒక పెద్ద ప్రాజెక్టు దాదాపు 8,600 కోట్ల రూపాయలు రూపొందించి రెండవది టనల్ కంప్లీట్ చేసేసి ఇప్పుడు దాదాపుగా 2 lakh acres of ల్యాండ్కి సాగునీళ్ళు, దాదాపుగా 4.4 lakh మెంబర్స్కి తాగునీళ్ళు ఇవ్వడము జరుగుతుంది.
తిరుమలలో హిందూయేతర భక్తులకు ఆఫ్లైన్లో శ్రీవారి సేవకు నమోదు చేసుకునే అవకాశం త్వరలో కల్పిస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏవి ధర్మారెడ్డి తెలిపారు. తిరుమలలోని అన్నమయ్య భవన్లో డయల్ your TTDO కార్యక్రమంలో పాల్గొన్న ఆయన భక్తుల నుంచి పలు సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా ధర్మారెడ్డి మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దర్శనానికి భక్తులు వేచి ఉండే సమయాన్ని తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఫిబ్రవరి 16న రథసప్తమి పండుగను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు.
భారతీయ జనతా పార్టీలో వారసత్వ రాజకీయాలకు స్థానం లేదని, కష్టపడి పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి స్పష్టం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నరసాపురం పార్లమెంటు ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే పథకాలు, గృహ నిర్మాణం, రహదారుల అభివృద్ది వంటి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించాలని శ్రేణులకు సూచించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తన పథకాలుగా ప్రచారం చేసుకుంటుందని విమర్శించారు. ఆరోగ్యశ్రీ సేవలకు బిల్లులు చెల్లించకపోవడంతో ఆసుపత్రుల్లో సేవలు నిలిపివేశారని పురంధేశ్వరి ఆరోపించారు. రాష్ట్రంలో ప్రస్తుతం వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయని, త్వరలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఏర్పాటయ్యే ప్రభుత్వంలో రెట్టింపు అభివృద్ది చేస్తామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం కాపు గోదాయవలస, కోటబొమ్మాళి మండలం తర్లిపేటలో నిన్న ఆయన ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత మూడేళ్లలో స్థానిక సంస్థలను పూర్తిగా ధ్వంసం చేశారని ఆరోపించారు. వీటన్నింటినీ మళ్లీ పునరుద్దరిస్తామని, పూర్వ వైభవం తెస్తామని అచ్చెన్నాయుడు వెల్లడించారు. గుంటూరు రైల్వే డివిజన్ పరిధిలో 16 రైల్వే స్టేషన్లను అభివృద్ది చేస్తున్నామని మండల రైల్వే అధికారి రామకృష్ణ తెలిపారు. రైలు వికాస్ భవన్లో కేంద్ర బడ్జెట్ సందర్భంగా నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద 225 కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నామని తెలిపారు. స్టేషన్ల అభివృద్దిలో భాగంగా ప్లాట్ఫారంల పైకప్పు పెంచడం, కొన్ని స్టేషన్లలో కొత్త భవనాలు నిర్మించడంతో పాటు మరిన్ని వసతులు అందుబాటులోకి తీసుకొస్తున్నామని పేర్కొన్నారు. ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఎస్కలేటర్లు, లిఫ్ట్లు అందుబాటులోకి వస్తాయని రామకృష్ణ వెల్లడించారు. విశాఖపట్నం నుంచి బ్యాంకాక్, కౌలాలంపూర్కు నేరుగా ఎయిర్ ఏషియా విమాన సర్వీసులు ప్రారంభం కానున్నాయి. ఎయిర్ ఏషియా టికెట్ల విక్రయాలు ప్రారంభించామని ఎయిర్ ట్రావెలర్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఏప్రిల్ 9వ తేదీ నుంచి విశాఖ, బ్యాంకాక్, ఏప్రిల్ 26వ తేదీ నుంచి విశాఖ, కౌలాలంపూర్కు విమాన సర్వీసులు నడవనున్నాయి. ఈ నెల 9వ తేదీ నుంచి విశాఖ, హైదరాబాద్, మే, జూన్లో దుబాయ్కి మరిన్ని ఎయిర్ ఇండియా విమాన సర్వీసులు అందుబాటులోకి తీసుకురానున్నారు. మార్చి 31వ తేదీ నాటికి ఎయిర్పోర్ట్ రన్వే నవీకరణ పనులు పూర్తి కానున్నాయని, ఏప్రిల్ నుంచి పూర్తి స్థాయిలో విమానాల రాకపోకలు కొనసాగుతాయని అధికారులు వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అయోధ్య రామమందిరాన్ని గడిచిన 11 రోజుల వ్యవధిలో సుమారు 25 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని అధికారులు వెల్లడించారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈరోజు, రేపు తిరుపతిలో పర్యటిస్తారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్పై వివిధ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రకాశం జిల్లా అవతరణ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. తిరుమలలో హిందూయేతర భక్తులకు ఆఫ్లైన్లో శ్రీవారి సేవకు నమోదు చేసుకునే అవకాశం త్వరలో కల్పిస్తామని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.